ఈ భూమి మీదకు మన ఆత్మ ప్రవేశం జరగడానికి, ఆత్మ అనేది నివసించడానికి శరీరం అనే ఒక గుడారాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. 6 అడుగుల ఈ శరీరాన్ని నిర్మించి ఈ 6 అడుగుల శరీరంలోనికి గొప్ప శక్తి కలిగిన ఆత్మను ఈ శరీరంలోనికి ప్రవేశపెట్టాడు దేవుడు. ప్రవేశపెట్టిన దేవుడు ఆత్మ చేత శరీరాన్ని నడిపిస్తున్నాడు. ఈ లోకములో ఆత్మ ఉనికి చలనం కలిగి ఉండడానికి శరీరం అనే ఒక గుడారాన్ని ఇచ్చాడు. ఈ గుడారాన్ని కలిగిన ఆత్మ కొద్ది రోజులకు ఏమవుతుందంటే ఈ గుడారాన్ని విడిచిపెట్టేస్తుంది. అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తుంది. ఈ శరీరాన్ని విడిచిపెట్టిన ఈ ఆత్మ నివసించడానికి మరొక శరీరాన్ని పరలోకములో కడుతున్నాడు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనంలో మనకు చాలా స్పష్టంగా దేవుడు మాట్లాడతాడు. భూమి మీద ఈ గుడారము మనకు శిథిలమైపోతుంది, పాడైపోతుంది. కానీ దేవుడు పరలోకములో ఒక నివాసాన్ని కడుతున్నాడు, ఆత్మకు నివాసాన్ని కడుతున్నాడు. ఆ నివాసము ఎన్నడూను శిథిలమైపోదు, పాడైపోదు, అది నిత్యము నిలుస్తూనే ఉంటుందన్నాడు. మరి దేవుడు పరలోకములో ఆ మన ఆత్మకు ఉన్నతమైన నివాసాన్ని కడుతుంటే ఆ నివాసాన్ని మనం పొందుకోవాలంటే ఈ లోకంలో మనందరూ ఏం చేయాలో తెలుసా? ఈ భూమి మీద ఇవ్వబడిన ఈ శరీరాన్ని దేవుని పని కోసం ఖర్చు చేయాలి. అలా ఖర్చు చేసిన ప్రతి వానికి పరలోకములో సిద్ధపరచబడుతున్న ఆ నివాసము పొందుకునే అవకాశం లభిస్తుంది.